రెండు హత్యల్లో నిందితుడిని పట్టుకున్నారు శ్రీకాకుళం జిల్లా పోలీసులు. పులిపుట్టి ఎర్రచెరువు వద్ద జరిగిన మహిళా హత్య కేసు విచారణలో నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. కాగా నిందితుడు ఒడిశాకు చెందిన జోసెఫ్ బుయాన్ ముందుగా తన స్నేహితుడిని హతమార్చి భయంతో అతని భార్యను కూడా హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. హత్యకు గల కారణం నిందితుడు తన స్నేహితుడికి కాయిన్ ఆశ చూపి 1,00,000 వసూలు చేశాడని, ఆ డబ్బుల విషయంలో వచ్చిన గొడవతో హత్య చేసినట్లు వెల్లడించారు పోలీసులు.
సీతంపేట మండలం పులిపుట్టి అనే గ్రామంలో కొత్తూరు సీతంపేట రోడ్డుకి కుడివైపున సుమారు 100 గజాల దూరంలో ఒక డెడ్ బాడీ మహిళా శవం పడి ఉంది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఆ గుర్తు తెలియని మహిళా శవం గురించి మీ పాలకొండ గ్రూప్ కూడా పెట్టడం జరిగింది. మీరు కూడా చాలా దానికి ఎవరని చెప్పి మీరు కూడా వెతికారు. ఎట్టకేలకి మూడో రోజున ఒడిశాలో గజపతి జిల్లా నుంచి కొంతమంది స్పందించి మా పాలకొండ సిఐ గారికి ఫోన్ చేయడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా వచ్చి పాలకొండ గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నటువంటి ఆ మహిళా శవాన్ని చూసి వారు గుర్తుపట్టారు. అప్పుడు శవ పంచనామా చేశాం. మరి ఎలా చనిపోయింది, ఎవరు తీసుకొచ్చి చంపారు, కత్తితో పొడిచి చంపడం జరిగింది. ఆ గాయాలను చూసి ఎవరు చంపారని చెప్పి మా పాలకొండ సిఐ గారు దర్యాప్తు చేయగా, సో ఆ తర్వాత భర్త గురించి వెతికాము మేము. భర్త మాకు కనిపించలేదు. భర్త ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ ఉంది. ఆ భర్త యొక్క ఈఎంఐ ఐఎంఏలో వేరే నెంబరు పనిచేయడం జరిగింది.
IMA.